కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో స్వామి వివేకానంద 162వ జయంతి సందర్భంగా స్వామి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీసీ నాయకులు ఏపూరి శ్రీనివాస్ మాట్లాడుతూ వివేకానంద స్వామి 162వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన్ను స్మరించుకోవడం, బ్లడ్ క్యాంప్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అని, బ్లడ్ డొనేషన్ చేయాలి అని, బ్లడ్ ఇవ్వడంపై అపోహలు నమ్మవద్దు అని ఆయన అన్నారు.
చెప్పండి, మీరు ఏ విధంగా ఈ రక్తదానం చేస్తున్నారండి?
మేమేదో ఈ చిన్న సహాయం మా బావ నాగేశ్వరరావు గారు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తాడండి. ఓపికగా ఎంతమందికైనా ఎవరు ఫోన్ చేసినా ఏ ఆపదలో ఉన్నా అందరినీ ఏకతాటిగా అనుకున్న టయానికి కలిసి సహాయం చేసే గుణం మా బావది ఉందండి. ఆయన దారిలో మేము చిన్న సహాయం చేస్తున్నాం అంతే అండి. మేము పెద్దది కాదు, ఆయన చేసే దాంట్లో ఒక్క రేణు అంత కూడా ఉండదండి మాది. ఆయన చాలా బాగా కార్యక్రమాలన్నీ చేస్తాడు. ప్రజలంటే బాగా తిరుగుతాడు. చిన్నపిల్లలకి బాగా సహాయం కూడా చేస్తాడండి ఆయన. చాలా మంచి కార్యక్రమం అండి ఇది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి ఆయన మంచి పేరు సంపాదించాలని, ఆయన అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో ఉన్నాం మనం. ఈరోజు స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా స్వామి వివేకానంద స్వచ్ఛంద సంస్థ వారు రక్తదాన శిబిరం నిర్వహించారు. వారితో మాట్లాడదాం. ఈరోజు స్వామి వివేకానంద సేవా సమితి ఎర్రవరం వారు వివేకానంద స్వామి 163వ జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. దాని వివరాలు నేను అడుగుతాను. చెప్పండి సార్. చెప్పండి చెప్పండి.
మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ నుంచి ఈవేళ జయంతి సందర్భంగా బ్లడ్ క్యాంప్ పెడతాం జరిగింది. దానికి పలువురు అందరూ కూడా సహకరిస్తున్నారు.
సార్, బ్లడ్ బీదలకు ఇస్తున్నారా లేకపోతే పంపిణీ చేస్తున్నారా?
రాజమండ్రి సంజీవి బ్లడ్ బ్యాంక్ ప్రకాష్ గారికి ఇస్తున్నామండి. రాజమండ్రి సంజీవి బ్లడ్ బ్యాంక్ ప్రకాష్ గారు.
మీ డిజిగ్నేషన్ చెప్పండి.
హోదా
అధ్యక్షులు, సంస్థకు అధ్యక్షులు,
మీరు
బాడీ నెంబర్ గారు.
ఏపీఎస్వీ అని చెప్పండి.
నా పేరు ఎన్ కన్నబాబు అండి. నేను ఎర్రవరం గ్రామంలో ఉన్నటువంటి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ని. అయితే ఈరోజు బ్లడ్ క్యాంప్ కార్యక్రమం ఇక్కడ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం అనేది మరి యువజన దినోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు అంటే సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, మరీ ముఖ్యంగా అంటే తల్లి కన్నీళ్లు ఆ బిడ్డ ప్రాణాన్ని కాపాడతాయో లేదో కానీ ఆ రక్తపు చుక్క మాత్రం ఖచ్చితంగా కాపాడేటువంటి ఒక నినాదంతో ముందుకు వెళుతూ ఉండేటువంటి అంశం. మరి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద టీం ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం మరి ఇలాంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఎంతో మంది ప్రాణాలు పోకుండా కాపాడుతూ ఉండేటువంటి క్రమంలో ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా నిర్వహించాలని, మరి మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని అందరూ నిర్వహించేలా చూడాలని కోరుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. Sir, మీకు బ్లడ్ ఇచ్చారా? చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏపూర్ శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్, చిన్నసంగల్పూడి. మరి ఈరోజు స్వామి వివేకానంద 163వ పుట్టినరోజు సందర్భంగా మరి ఎర్రవరం గ్రామంలో గల మన స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ వారు బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అలాగే నాగేశ్వరరావుతో నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. గత 2 రోజుల క్రితం వచ్చి ఇలా బ్లడ్ క్యాంప్ పెడుతున్నామని నేను ఆహ్వానించడంతో నేనే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి బ్లడ్ కూడా డొనేట్ చేస్తానని చెప్పడం జరిగింది. ఇది 24వసారి నేను బ్లడ్ డొనేట్ చేయడం. రక్తదానం చేయడం వల్ల పోయేది ఏమీ లేదు. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో చాలా మందికి రక్తదానం చేస్తే ఏదో అయిపోతుంది, మనకి ఏదో నీరసం చేస్తుందో లేదా అనారోగ్యానికి గురవుతామని అపోహలు ఉన్నాయి. దయచేసి అటువంటి అపోహలు అందరూ కూడా వీడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మనం రక్తదానం చేయడం వల్ల ఒక వ్యక్తి ప్రాణాలను కాపాడిన దాతలు అవుతాము. ఆ ప్రాణం అనేది వెలకట్టలేని ఆస్తి లాంటిది అది. మరి రక్తదానం చాలా మంది యువకులు కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా రక్తదాన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే స్వామి వివేకానంద సేవా సమితి వాళ్ళు గత నాకు తెలిసి ఒక 10 సంవత్సరాల బట్టి కూడా ప్రత్తిపాడు, అలాగే జగ్గంపేట, ఇతర ప్రాంతాల్లో కూడా సేవా కార్యక్రమంలో చాలా చురుగ్గా పాల్గొని ఎక్కడ ఎటువంటి విపత్తు వచ్చినా, లేకపోతే ఎవరికైనా అనారోగ్య బాధితులు ఉన్నా సరే, పేద ప్రజలు ఉన్నా సరే, అలాగే మా గ్రామంలో గత 2 నెలల క్రితం దళిత వాళ్ళలో ఇల్లు కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు కాలిపోవడం జరిగింది. ఒక 6 మంది పూర్తిగా నిరాశ్రయులు అయ్యారు. కానీ నా టైంలో అవుట్ ఆఫ్లో ఉండడం వల్ల నాగేశ్వరరావు మా గ్రామంలో ఇలా జరిగిందని అంటే ఇమీడియట్లీ వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఒక్కొక్క కుటుంబానికి 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం, చాలా భారీ ఎత్తున ఇలా సంస్థ ద్వారా వాళ్ళకి ఆర్థిక సాయం చేసి అందించడం జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమాలు మా గ్రామం అనే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ ఎటువంటి అత్యవసర పరిస్థితులు ఉన్నా సరే వీళ్ళు నాకు తెలిసి నియోజకవర్గంలో ఎంతో మంది ఉన్నాం కానీ సేవా కార్యక్రమంలో ఇంత స్పీడ్గా పాల్గొని చేసేవాళ్ళు ఎవరో కనిపించట్లేదు. మరి వీళ్ళ సేవా కార్యక్రమాలను గుర్తించే ఈ రోజు కూడా నేను స్వచ్ఛందంగా ఎన్నో పనులు బిజీ ఉన్నా సరే ఇక్కడికి వచ్చి ఈ రక్తదాన కార్యక్రమంలో నా వంతుగా నేను పాల్గొని సహాయ సహకారాలు అందించడం జరిగింది. మరి ఇటువంటి సహాయ సహకారాలు సహాయ కార్యక్రమంలో ముందుంటున్న వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావుకి, అలాగే ఆ సేవా సంస్థ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతమంది నిరుపేదలకి భవిష్యత్తులో కూడా సేవా కార్యక్రమాల ద్వారా మెరుగైన వసతులు కల్పిస్తారని, వాళ్ళకి ఏమైనా ఆపదలు వస్తే సాధ్యమైనంత వరకు ఇప్పటికే సేవలు చేస్తున్నారు, అలాగే కూడా ముందు ముందు కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి.
Thank you very much sir.